ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారణం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో మహావదాన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరత్విషే నమః. హే కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. యూట్యూబ్ ఛానల్ ద్వారా మనోహర చంద్రికను వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులందరికీ మా నమస్కారములు. అక్టోబర్ 31 నుండి కార్తీక దామోదర వ్రతం ప్రారంభమవుతున్నది. నవంబర్ 30తో పూర్తవుతుంది. ఈ కార్తీక దామోదర వ్రతానికి ఊర్జావ్రతం అని పేరు, దామోదర వ్రతం అని కూడా పేర్లున్నాయి. దుర్లభో మానుషో దేహో దేహినాం క్షణభంగురః తత్రాపి దుర్లభః కాలః కార్తీకో హరివల్లభః. శ్రీహరికి చాలా ప్రియమైనది ఈ వ్రతం. అంచేత శ్రీహరి యొక్క ప్రీత్యర్థం హరిభక్తుల యొక్క సాంగత్యంలో, వారి యొక్క ఆనుగత్యంలో ఈ వ్రతాన్ని పాటించడం అనేది విధాయకం. శౌనకాది ఋషులకు సూతుల వారు కూడా ఈ వ్రతం యొక్క విశేషాన్ని చెప్పారు. అన్ని మాసాల కంటే ఈ కార్తీక దామోదర వ్రతం ఉత్కృష్టమైనది అని వాటి యొక్క నియమాలు కూడా చెప్పారు. శ్రీ రాధాకృష్ణుల యొక్క ప్రీత్యర్థం ప్రీతితో వారిని ఆరాధించాలి. ఈ మాసమంతా రాజభోగాలను త్యాగం చేసి స్నానాదులతో శుచిని పాటిస్తూ ఆహార నియమాలు పాటించాలి. వంకాయ, చిక్కుడుకాయ, ఆనపకాయ, గోరు చిక్కుడు, బచ్చలి కూర, మినపప్పు, ఆవాలు, ఇంగువ ఇలాంటి వస్తువులు నిషిద్ధం. త్రిసంధ్యలయందు భగవంతుడి యొక్క నామరూప గుణలీలను శ్రవణ కీర్తన స్మరణాదులను చేయడం ప్రధానం. ఉత్తమ వస్తువులను భగవంతుడికి శ్రద్ధతో నివేదన చేయడం, పాయసం లాంటివి.
తులసి సేవ చేయడం కూడా అత్యంత ప్రధానమైనది. తులసికి జలదానం, హారతి, పూజ, దీప ధూప నైవేద్యములు, ప్రదక్షిణ చేయడం, అవకాశం ఉన్నవాడు ఆకాశ దీపం పెట్టడం, ఇవన్నీ కూడా తులసి సేవ కింద వస్తాయి. కశ్చిత్ తులసి గోవింద చరణప్రియే అని గోపికలు చక్కగా గోవిందుడికి చాలా ప్రియమైన దానవు, కృష్ణుడు ఇలా వెళ్ళడం చూసావా నువ్వు అని అడుగుతారు. ఎక్కడ తులసి ఉందో అక్కడ దేవతలు, ఋషులు, నదులు, అన్ని తీర్థాలు ఉంటాయి. తులసి, ఉసిరి, రావి ఈ వృక్షములు కూడా చాలా పవిత్రమైనవి. పితృతర్పణాదులకు, దాన ధర్మాలకు చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి మాసం. సకల పాపాలను కూడా పోగొట్టేటువంటి మాసం దామోదర వ్రతం. సత్యవ్రతముని అనే మహాభక్తుడికి అనేక యుగాల ముందుగానే యశోదాదేవి కృష్ణుని రోటికి కట్టేటువంటి లీల చూపించారు ఆయన. అంచేత ఆయన వ్రాసినటువంటి శ్రీ దామోదరాష్టకం, రాధా దామోదర వందనాష్టకం, రాధాకృపా కటాక్ష స్తవరాజం, ఇలాగా అనేక స్తోత్రాలని ఈ మాసంలో పఠిస్తూ ఉంటారు, కీర్తిస్తూ ఉంటారు. ముఖ్యంగా గౌడీయ సంప్రదాయస్తులు జగద్గురు శ్రీ భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ మహోదయులు, శ్రీ సచ్చిదానంద భక్తి వినోద్ ఠాకూర్లు శ్రీ గురువర్గం యొక్క ఆనుగత్యంలో ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. వారు ఆచరించి ఈ వ్రతాన్ని మనకి ఎలా ఆచరించాలో చెప్పారు. వ్రతం ఆచరించడం అంటే అది కూడా ఒక భజన. ఈ స్థూల సూక్ష్మ శరీరాలతో చేసేది భజన కాదు, శరీరి ఆత్మ చేస్తుంది భజన. అంటే భగవంతుని సాక్షాత్తుగా సేవించేటువంటి సామర్థ్యం, హక్కు ఉన్నటువంటిది ఆత్మ. కాబట్టి అతీంద్రమైనటువంటి సేవని ఈ నెలలో చేస్తూ ఉంటారు పెద్దలందరి ద్వారా తెలుసుకుని. మహానుభావులు రహస్యమైనటువంటి విషయం ఈ భక్తి అనేది, ఈ భజన, ఈ శిక్షణ, ఈ ఉపదేశములు అనేవి పరమ శ్రద్ధావులు ఎవరైతే ఉన్నారో శ్రద్ధాణులు, ఆ శ్రద్ధ ఉన్నటువంటి వారికే ఈ విషయాన్ని చెబుతారు. విశుద్ధమైన సేవ చేసేటువంటి వారికి, శ్రద్ధ ఉన్న వారికి ఈ భజన రహస్యాన్ని వాళ్ళు చెబుతారు. మన క్రమంగా ప్రాపంచిక చింత నుండి దూరమై భగవంతుని యొక్క అష్టకాల లీలలను మనం చింతన చేయాలి ఈ మాసం అంతా. ఈ మాసంలో చేసేటువంటి ఈ లీలలను మనకి శ్రీ రూపగోస్వామి వారు, శ్రీ కృష్ణదాస్ కవిరాజ్ గోస్వామి వారు శ్రీ గోవిందలీలామృతం, కృష్ణ భావనామృతం అనే గ్రంథాల్లో మనకు వివరించారు విపులంగా. భగవంతుడి యొక్క అప్రాకృత కాలాన్ని 8 భాగాలు చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క జాము అంటారు. అంటే 3 గంటలు. 8 జాములు 3 గంటల చొప్పున 24 గంటలు లీలలు జరుగుతూ ఉంటాయి.
స్వరూప సిద్ధి పొందిన వారే అహర్నిశము ఈ లీలలను వారు స్మరిస్తూ ఉంటారు నిరంతరం. ఈ భగవంతుడి యొక్క అష్టకాలీన లీలలు ఈ జడ దేశకాల పాత్రములకు విముక్తమైనవి, అటువంటి దోషము లేనివి. శ్రీ గురుదేవుని సేవించడం ద్వారా గురువు యొక్క నిత్య స్వరూపం మనకి వ్యక్తమవుతుంది, వారి యొక్క ఆనుగత్యం మనకి లభిస్తుంది. ఆ గురుదేవుడు భగవంతుడి యొక్క నిత్య సేవ ఏది చేస్తున్నారో అందులో పాల్గొనే భాగ్యం మనకు కలుగుతుంది. అష్టయామములలో జరిగే లీలలు తెల్లవారుజామున 4:30తో ప్రారంభమవుతాయి. మంగళహారతిని ఇవ్వడం సఖులందరూ రాధాకృష్ణులకి. రాధాదేవి సఖులతో కూడి నందభవనానికి వెళ్ళి అక్కడ కృష్ణుడి కోసం వంట చేయడం, తర్వాత ఆవుల తొలగిన గోచారణ లీలకు భగవంతుడు వెళ్ళడం, మధ్యాహ్నం పూట రాధాకుండం వద్ద ఆనందంగా అనేక లీలలు, ఉయ్యాలు ఊగటం, వంశీని గోపికలు దొంగిలించడం, సూర్య పూజ, ఇలా బహులీలలో రాధాకృష్ణులు ఆనందం అనుభవిస్తూ సఖులకి ఆనందం కలిగిస్తూ ఉంటారు. మధ్యాహ్నం మళ్ళీ ఆవులు తోలుకుని గోష్టంలోకి తిరిగి రావడం, తర్వాత ఆవుల్ని పాలు పితకడం, భోజనం చేయడం, భగవంతుడు తర్వాత విశ్రాంతిగా గోపా సభని నిర్వహించడం, రాత్రి మళ్ళీ గోపికలతో రాసక్రీడ చేయడం, ఇలాగా అష్టకాల లీలలు జరుగుతూ ఉంటాయి. ఈ అష్టకాల లీలలకి శ్రీ చైతన్య మహాప్రభు ఆ 8 శ్లోకాలతో కూడినటువంటి శాస్త్రం యొక్క సారభూతమైనటువంటి విషయాన్ని శిక్షాష్టకం అనేటువంటి పేరుతో మనకు అందించారు. ఇందులో 8 శ్లోకాల్లోనూ కూడా సాధకుడు వినయంతో ప్రార్థన చేసే విషయాలు ఉంటాయి. మొట్టమొదటిగా నామం యొక్క మహిమ. నామము చేస్తే మనకి 7 ఫలితాలు లభిస్తాయని, అందుకని పరం వీతే శ్రీకృష్ణ సంకీర్తనం. ఈ సంకీర్తనము ద్వారా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొంది సంసారం నుంచి బయటపడి భగవంతుడి యొక్క నిత్యలీలలో పాల్గొనే అవకాశం కలుగుతుంది కనుక పరమ వీతే శ్రీకృష్ణ సంకీర్తనం. నామము యొక్క శక్తి అది ఎంత గొప్పది. అలాగే ఓర్పు, సహనము, వినయము, విధేయతలతో ఉండి నామము చేసే పద్ధతి, భగవంతుడి యొక్క పట్ల మనకు అహైతుకి భక్తిని ప్రార్థించడం, నిత్యదాస్యాన్ని ప్రార్థించడం, కీర్తన చేసేటప్పుడు కలిగేటువంటి అనుభూతులు, భగవంతుని యొక్క విరహం వల్ల కలిగేటువంటి బాధ, విరహ వేదన, ఆ వేదన ద్వారా భగవంతుని దర్శించడం, భగవంతుడిని కలుసుకోవడం, మిలనం, ఇలా 8 రకాలైనటువంటి విధాలుగా అష్టసాత్విక వికారాలతో, భావాలతో ఈ శిక్షాష్టకము, ఆ అష్టకాల లీలలు కూడా ముడిపడి ఉంటాయి. అందుకని సాధకుడు వీటిని పెద్దల ద్వారా తెలుసుకుని నిష్ఠా నియమాలతో, ప్రీతితో, శ్రద్ధతో ఈ మాసమంతా కూడా మనం భగవద్ ఆరాధన చేయడానికి, సత్ కాలక్షేపం చేయడానికి సదవకాశం మనకు లభిస్తుంది. కాబట్టి అల్టిమేట్గా realizing the eternal relationship with the Lord as the sole protector and sustainer. భగవంతుడే అందరినీ రక్షించేటువంటి వాడు, పోషించేవాడు, ఆయనతోనే మనకు అందరికీ నిత్య సంబంధం అనే విషయాన్ని తెలుసుకోవడం. ఈ నెల రోజులు కార్తీక మాసం నిష్ఠగా ఒకవేళ చేయడానికి అవకాశం లేకపోతే చివరి 5 రోజులైనా దీనిని పాటించినట్లయితే అమోఘమైన ఫలితం లభిస్తుందని ఈ విధంగా కార్తీక దామోదర వ్రతం విధానం, దాంట్లో జరిగేటువంటి పూజా విధానము, స్మరణ కీర్తనాదులు, ఈ విషయాన్ని మనం తెలుసుకున్నాం. అందరూ కూడా భగవద్ అనుగ్రహం కొరకు ఈ వ్రతాన్ని శ్రద్ధతో పాటించగలరని, ఆశీర్వదించగలరని విన్నవిస్తూ, వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.